కేంద్ర ప్రభుత్వం కార్మికులపై అవలంబిస్తున్న తీరుకు నిరసనగా సిపిఎం ఆధ్వర్యంలో నిరసన చేపట్టనుంది. మే 20న కార్మిక సంఘాలు అందరూ కలిసి ఒక్కరోజు సమ్మె చేస్తున్నట్లు సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు తెలిపారు. ఖమ్మంలో సిపిఎం సీనియర్ నాయకుడు కామ్రేడ్ ఎర్ర శ్రీకాంత్ సంస్మరణ సభ నిర్వహించారు. బివి రాఘవులు, తమ్మినేరు వీరభద్రం, జాన్ వెస్లీ, సిపిఎం కేంద్ర రాష్ట్ర జిల్లా నాయకులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వంపై పోరాడాల్సిన సమయంలో ఎర్ర శ్రీకాంత్ చనిపోవడం బాధాకరమని సిపిఎం నాయకులు తెలిపారు. కార్మిక లోకానికి ఎర్ర శ్రీకాంత్ మృతి తీరని లోటన్నారు. కేంద్ర ప్రభుత్వం కార్మికులపై, రైతులపై, దేశ ప్రజలపై అనాలోచన నిర్ణయాలు తీసుకుంటుందని ఆరోపించారు.
అలా కలుస్తూనే ఉంటాం, మీటింగ్లో కలుస్తూనే ఉంటాం. 2-3 ఉద్యమాల సందర్భంలో, మార్కెట్లో ఉద్యమాల సందర్భంలో మాతో కలిసి పనిచేశాడు. ఆయన గుణగణాల గురించి ఇప్పుడు అధ్యక్షులు వారు చెప్పారు. కానీ ఎప్పుడు గలగలమంటూ మాట్లాడుతూనే ఉంటాడు. ఏదో మాట్లాడటం కాదు, ప్రజల గురించి, సమస్యల గురించి కూలంకషంగా చర్చిస్తూనే ఉంటాడు. ఎప్పుడు కోపతాపాలతో ప్రజల్లో వ్యవహరించిన తీరు మనకి కనపడదు. ఆ రకంగా ప్రజల్లో మమేకం కాగలిగిన మనుషులు తక్కువ మంది ఉంటారు. ప్రజల్లో మమేకమైనప్పుడే ప్రజల యొక్క ఆదరణ మనం పొందుతాం, గౌరవాన్ని పొందుతాం. అటువంటి మమేకమయ్యే లక్షణం కలిగిన కమ్యూనిస్టు అనేది, అటువంటి వారిని కోల్పోవడం అనేది ఇంకా మరింత ఎక్కువ లోటు.
ఆయన నిర్వహించిన పాత్ర ఖమ్మం పట్టణంలో కానీ, ఖమ్మం జిల్లా ఉద్యమంలో కానీ, కార్మిక ఉద్యమంలో నిర్వహించిన పాత్ర, ఈ రకమైన ఆకస్మిక మరణం వల్ల జరిగే నష్టం అది చాలా తీవ్రంగా ఉంటుంది. అందుకే ప్రజల స్పందన కూడా ఇందాకే మిత్రులు చెప్పినట్టుగా శ్రీకాంత్ పార్టీ నాయకుడు మాత్రమే కాదు, ప్రజానాయకుడు కూడా. అంటే పార్టీలో నాయకుడుగా, కమిటీల్లో నాయకులుగా ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి వాళ్ళు చేసే పనుల స్వభావం వల్ల ప్రజలకు అంత టచ్లో ఉండే అవకాశం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ శ్రీకాంత్ స్వభావం అది కాదు. నిరంతరం ప్రజల్లో నీళ్లలో చేపలాగా ఉండే మనిషి. అందుకే ప్రజాభిమానం చాలా ఎక్కువగా ఉన్న నాయకుడు మన జిల్లాలో శ్రీకాంత్.
కామ్రేడ్ ఎర్ర శ్రీకాంత్ చనిపోయే రోజు, చివరి రోజు కొన్ని గంటల ముందు హాస్పిటల్లో నేను ఆయనను కలిశాను. ఆ కలిసినటువంటి సందర్భంలో మాట్లాడినటువంటి తీరు గమనిస్తే ఆయన చనిపోబోతాడు అనేటటువంటి విషయం కనీసం కూడా ఊహించడానికి వీలు లేనటువంటి పద్ధతుల్లో ఆయన పలకరించాడు. బెడ్ మీద ఉన్నాడు తప్ప నవ్వుతూనే, చేతులు ఊపుతూనే, అందరికీ చేతులు ఇస్తూనే చాలా ఉత్సాహవంతంగానే జరిపాడు. ఏం పర్వాలేదు అనేటటువంటి పద్ధతుల్లో మాట్లాడాడు. ఆ తర్వాత మహాసభకు వెళ్ళిన తర్వాత కొన్ని గంటల్లోనే ఆయన చనిపోయాడు అనేటటువంటి విషయం బాధాకరమైనటువంటి అంశంగా తెలిసింది.